హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక అల్పపీడనం విశాఖ నుండి గుంటూరు వరకు కూడా విస్తరించి ఉందని, అది ఇవాళ గుంటూరు వద్ద తీరం దాటుతుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇది క్రమక్రమంగా తెలంగాణ వైపు వెళ్తుందని, రేపు ఉదయానికి ఉత్తర తెలంగాణ, ఉత్తరాంధ్ర పైన తీవ్ర ప్రభావం చూపుతుందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ఏపీలో బంగాళాఖాతం ఏపీ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా వర్షాలు కురుస్తున్నాయి. పశ్చిమ మధ్య ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరంలో కేంద్రీకృతమైందని, నలభై ఎనిమిది గంటల్లో దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర, దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా పశ్చిమ వాయువ్య దిశగా కదిలే అవకాశం ఉందని ఏపీ నిన్నటి రోజున ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించడం జరిగింది. ఈ యొక్క అల్పపీడనం ప్రభావంతో రానున్న మూడు రోజుల పాటు పిడుగులతో కూడినటువంటి మోస్తరు లేదా అక్కడక్కడ భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. ఇక మిగిలిన జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుండి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని, అయినప్పటికీ కూడా పిడుగులు పడే అవకాశం ఉండడంతో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక ఏలూరు, కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లా, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ వెల్లడించారు. అంతేకాకుండా ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరం వెంబడి పశ్చిమ మధ్య ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో కూడా అల్పపీడనంతో పాటు దానికి అనుగుణ అనుబంధంగా మరొక ద్రోణి కూడా కొనసాగుతుందని తెలిపారు. సో ఇటువంటి పరిస్థితుల్లో అయితే కనుక ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. గంటకు యాభై నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీచే అవకాశం ఉంది తీరం వెంబడి. అంతేకాకుండా మత్స్యకారులు ఎవరు కూడా ప్రస్తుతం వేటకు వెళ్లొద్దని తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. వర్షాలు కురిసే అవకాశం ఉన్న జిల్లాల్లో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక భారత వాతావరణ కేంద్రం చెప్పిన దాని ప్రకారం చూస్తే రానున్న రెండు రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ, యానాంలో కూడా చాలా చోట్ల వర్షాలు కురుస్తాయి. ఏపీలో రోజంతా కూడా మేఘాలు ఉండే అవకాశం ఎక్కువ ఉంటాయని చెప్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వినిస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.